గట్టిగా, మన దేవుడు ఎవరో? యేసుక్రీస్తు వారు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు యేసుక్రీస్తు వారు. ఎన్ని మారినా, ఏది మారినా, ఏ కష్టం వచ్చినా మన నోటిలో చెప్పాల్సిన మాట యేసు దేవుడే. ఆమేన్, యేసు దేవుడే. ఆయనకి ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయి? ఆయన ఎలాంటి వాడు? ఆయనలో ఏ మాత్రం పాపము లేదు. ఆమేన్. ఏ మాత్రం కూడా చెడు లేని, ఏ మాత్రం ఉండదు కూడా. మీరు అడగొచ్చు, నీ దేవుళ్ళో ఉన్న విధానం ఏంటండి అని అనొచ్చు. నా దేవుడు మాట్లాడే దేవుడు. యేసుక్రీస్తు వారు ఎవరయ్యా అంటే ఆయన మాట్లాడే దేవుడు, ఆయన చూసే దేవుడు. ఆయనకి కళ్ళు ఉన్నాయండి. మీరు చెప్పండి, ఆయన కళ్ళు ఉన్నాయి, ఏం చేస్తాడు? గట్టి చెప్పండి. ఆయన కళ్ళు ఉన్నాయి, చూసే దేవుడు. ఆయనకి చెవులున్నాయి, వినే దేవుడు. ఆయనకి చేతులున్నాయి, పట్టుకునే దేవుడు. ఆయనకి కాళ్ళు ఉన్నాయండి, నడిచే దేవుడు. ఆయనకు నోరుంది, మాట్లాడే దేవుడు, జీవం కలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అవును, ఆయన నోటి మాటతో ఏ రోజు కూడా చెడు మాట్లాడిన దేవుడు కాదు ఆయన. ఎంత మాత్రం ఆయన నోట్లో చెడు రాదు. ఆయన మాట్లాడితే జీవితాలు కట్టబడతాయి. ఆయన మాట్లాడాడంటే భూమి ఆకాశం కలిగింది. ఆయన మాట్లాడినప్పుడు చచ్చినోడు కూడా పైకి లెగుస్తాడండి. హల్లెలూయా. మన దేవుడు మాట్లాడే దేవుడు అండి, చేతకానుడైతే కాదు, జీవం కలిగిన దేవుడు. యేసు అంటే ఏంటండి? నువ్వు నమ్మింది దేనికి? ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు పనుల కాడికి వెళ్తే యేసుక్రీస్తు వారి పేరు చెప్పడానికి భయపడుతుంటారు. అక్క వాళ్ళకి వీళ్ళకి, ఆ పని వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి యేసుక్రీస్తు వారు చెప్పడానికి చాలా భయపడుతుంటారు చాలామంది. మీరు ఒక చోటకి వెళ్తే యేసుక్రీస్తు వారిని ఒప్పుకోలేకపోతే ఎట్లండి? అవునా కాదా? అదే ఎక్కడికన్నా వెళ్తే యేసుక్రీస్తు వారి పేరు చెప్తే, యేసుక్రీస్తు వారి గురించి చెప్తే ఏమన్నా అనుకుంటారేమో, ఏదన్నా అనుకుంటారేమో అనుకునేవాడిని. లేదండి, మనం ఎక్కడికి వెళ్ళినా యేసు పేరు ధైర్యంగా చెప్పాలి. ఎందుకో తెలుసా? మన దేవుడు ప్రపంచానికి దేవుడు. ఎవరండి? ప్రపంచానికి దేవుడు. ఒకవేళ యేసుక్రీస్తు వారి పేరు చెబితే అక్కడ నష్టం రావచ్చేమో, కానీ అది అడుగు తీసి అడుగు పెట్టే లోపల నా ప్రభు అక్కడ నీ చెయ్యి పెద్దది చేస్తాడు, నీ తల పెద్దది చేస్తాడు, అసలు నిన్నే అక్కడ వేదంగా మారుస్తాడు. హల్లెలూయా. క్షణాలు మార్చేస్తాడు దేవుడు. బబులోను దేశంలో ఒంటరిగా పడిపోయి ఉన్నారు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో వాళ్ళందరూ ఒంటరి అయిపోయారు. కానీ ఆ దేశానికి వెన్నుముక అయిపోయారు వాళ్ళు. ఆమేన్. ఆ దేశానికి వెన్నుముఖం చేసి పడేసాడు దేవుడు. అంటే దేవుని మీద ఆధారపడే వ్యక్తుల్ని దేవుడు ఎంత మాత్రం విడిచిపెట్టాడండి. ఆమేన్. చూడండి, దేవుని స్వరం, దేవుని యొక్క ఆలోచన, దేవుని మాట, దేవుని యొక్క రూపాన్ని చూడలేకపోవడానికి కారణం దేవునికి దూరంగా ఉంటాం.
ఏమండి, మీకు విషయం తెలుసా? ఎవరు పడిపోయిన వాళ్ళు, ఎవరికి దూరమైన వాళ్ళు, ఎవరు దేవునికి దూరమైన వాళ్ళని ఈజీగా చెప్పనా? మొదట్లో ఉన్న ప్రార్థన అనుభవంలో ఫెయిల్ అయిన వాళ్ళు, మొదట్లో చెప్పిన మాటలు చెప్పలేని వాళ్ళు, మొదట్లో దేవుడితో ఉన్న ఆ ఐక్యత, ఆ సంబంధం, ఆ పరిచర్య, ఆ విధానం ఉన్నవాళ్ళు ఇప్పుడు లేరా? అయితే వాళ్ళు పడిపోయారు, అసలుగా వాళ్ళు పడిపోయారు. మొదటిలో ఉన్న ఆత్మాభిషేకం కోల్పోతే, అది పడిపోతే, అది జారిపోతే మనం ఏమీ చేయలేమండి. ఒకవేళ మన జీవితంలో మన గ్లాస్ అనేది, మన జీవితం అనేది పగిలిపోతే మొక్క మొక్క ఏరుకొని దేవుని చేతిలో పెట్టండి, తిరిగి దేవుడు కడతాడు. హల్లెలూయా, తిరిగి కడతాడు ఆయన. అంతేగాని అయ్యో నా మొక్క పడిపోయి ఎక్కడ పడిపోయింది, ఎక్కడ పడిపోయింది, అక్కడ పడిపోయింది, అక్కడ చూసుకున్న మొక్కలు చూసుకుని ఏరు అట్లా చూసుకుని ఉండొద్దు.